Hi అండి, welcome back to Karuna's Kooking Channel. ఈరోజు సింపుల్గా తయారు చేసుకునే బీరకాయ తొక్కలతో పచ్చడి తయారు చేసుకుందాము. ఆల్రెడీ Karuna's Kooking Channel లో బీరకాయల తొక్కలతో పచ్చడి వేరే వెరైటీ తయారు చేసి చూపించాను. ఒకవేళ మీరు ఆ వీడియో మిస్ అయినట్టయితే వీడియో లింక్ని పైన ఐకార్డ్లో ఇంకా డిస్క్రిప్షన్లో కూడా పెడుతున్నాను, ట్రై చేసి చూడండి. బీరకాయల్ని కొంచెం కూడా వేస్ట్ చేయకుండా బీరకాయ పప్పు లాంటివి తయారు చేసుకున్నప్పుడు తొక్కలు ఉంటాయి కదా, ఆ తొక్కలతో పచ్చడి తయారు చేసుకుందాము. ముందుగా బీరకాయల్ని శుభ్రంగా కడిగేసుకుని పైన తొక్కని తీసేసుకోవాలి. మనం ఈరోజు తయారు చేసుకునే బీరకాయ పచ్చడికి ఈ తొక్కలతోనే పచ్చడి తయారు చేసుకుంటాము. ఇలా పైన తొక్క తీసేసిన తర్వాత తొక్కని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు నూనెని వేడి చేసుకోవాలి. నూనె కాగిన తర్వాత పావు టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ ధనియాలు వేసుకుని ఒక్కసారి గరిటతో కలుపుకుని వేయించుకోవాలి. ఇప్పుడు వెంటనే పది నుంచి పన్నెండు వరకు ఎండుమిరపకాయలను వేసుకుని వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు దోరగా వేగిన తర్వాత దీనిలోకి కట్ చేసుకుని ఉంచుకున్న బీరకాయ తొక్కలు వేసేసుకోవాలి. బీరకాయ తొక్కలు అయితే రెండు కప్పుల వరకు వచ్చినాయి. అర కేజీ బీరకాయలతో తీసిన తొక్కలు వేసి చేస్తున్నాను. బీరకాయ తొక్కలు వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు ఇలా గరిటతో కలుపుకుని తర్వాత మూత పెట్టుకుని మగ్గనివ్వాలి. మూడు నాలుగు నిమిషాల పాటు మూత పెట్టుకుని మగ్గించుకున్న తర్వాత మూత తీసేసుకుని మరొక నిమిషం పాటు ఇలా గరిటతో కలుపుకుని వేయించుకోవాలి. బీరకాయ తొక్కలు కదా, అందుకని బాగా మగ్గిపోయినట్టుగా అయిపోవండి, కొంచెం పచ్చిగా ఉన్నట్టే ఉంటాయి. ఇలా కొంచెం మగ్గిన తర్వాత దీనిలోకి చిన్న నిమ్మకాయ సైజు చింతపండుని ఒకసారి కడిగేసుకుని దీంట్లో వేసేసుకుంటే ఈ వేడికి చింతపండు మెత్తబడి మనం గ్రైండ్ చేసుకున్నప్పుడు చక్కగా నలుగుతుంది. ఇంకా పది వరకు వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ప్యాన్కున్న వేడికి చింతపండు ఇంకా వెల్లుల్లి రెమ్మలు కూడా కొంచెం మెత్తబడతాయి కదా, అప్పుడు గ్రైండ్ చేసుకుంటే చక్కగా నలిగిపోతాయి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి రుచికి సరిపడా కల్లుప్పు ఇంకా పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత బాగా గట్టిగా ఉంది అనిపించినట్టయితే ఒక టేబుల్ స్పూన్ వరకు నీళ్లు వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కువ నీళ్లు వేసుకుని గ్రైండ్ చేసుకుంటే బాగా మెత్తగా అవుతుంది, కానీ మనం అన్నంలోకి కలుపుకోవడానికి కొంచెం గట్టిగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు బీరకాయ తొక్కల పచ్చడిలోకి పోపు రెడీ చేసుకుందాము. ఒక గరిటె వరకు ప్యాన్లోకి నూనెను వేసుకుని వేడి చేసుకోవాలి. నూనె కాగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకుని వేయించుకోవాలి.
ఆవాలు చిటపట్లాడుతున్నప్పుడు దీనిలోకి మూడు ఎండుమిరపకాయలని చిన్నగా తుంచుకుని వేసుకుని వేయించుకోవాలి. ఇంకా కొంచెం ఫ్రెష్ కరివేపాకు, ఎనిమిది నుంచి పది వరకు వెల్లుల్లి రెమ్మల్ని కొంచెం దంచుకుని వేసుకుని వేయించుకోవాలి. పోపు చక్కగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని బీరకాయ తొక్కల పచ్చడిని ఈ పోపులో వేసేసుకుని కలుపుకోవాలి. ఈ బీరకాయ తొక్కల పచ్చడి వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. మరి కొంచెం కూడా వేస్ట్ చేయకుండా తయారు చేసిన ఈ బీరకాయ తొక్కల పచ్చడి రెసిపీ మీకు నచ్చినట్టయితే Karuna's Kooking Channel ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching Karuna's Kooking Channel.